ఒకసారి అప్పుగా తీసుకున్న పదివేలు ఇవాళ వేల కోట్ల కంపెనీకి మారింది. అది ఎవరి కథ అనుకుంటున్నారు? ఇది ముఫ్తీ బ్రాండ్ వ్యవస్థాపకుడు కమల్ కుష్లానీ గారి అసలైన విజయగాథ. వస్త్రాల వ్యాపారంలో సంచలనం సృష్టించిన బ్రాండ్, వైదేశిక బ్రాండ్లను పోటీగా నిలబెట్టిన దేశీయ బ్రాండ్, పురుషుల ఫ్యాషన్లో ట్రెండ్ సెట్టర్ అయిన ముఫ్తీ బ్రాండ్ గురించే ఈరోజు మన సక్సెస్ స్టోరీ. కమల్ కుష్లానీ ముంబైలో జన్మించారు. టీనేజ్ వయస్సులోనే తండ్రిని కోల్పోవడం వల్ల ఆర్థిక పరిస్థితులు ఒక్కసారిగా కుదిపోయాయి. కుటుంబాన్ని పోషించేందుకు పనిచేయాల్సిన అవసరం ఏర్పడింది. వెళ్ళవలసిన మార్గం ఒకే ఒకటి, కష్టపడడం. అయితే చిన్నతనంలోనే ఫ్యాషన్ పట్ల అభిమానం, డిజైన్పై ఆసక్తి ఉన్నా వాటిని అభివృద్ధి చేసుకునే స్థితి లేదు. కమల్ ఉద్యోగం చేస్తూనే తనకు అభిరుచి ఉన్న దుస్తుల డిజైన్ను పక్క నుంచి అభ్యసిస్తూ వచ్చారు. ఆయన డిజైన్ చేసిన షర్ట్స్ను చూసిన స్నేహితులు, బంధువులు పొగడ్తలతో పాటు ప్రోత్సాహం ఇచ్చారు. ఈ సానుకూలతే ఆయనలో ఓ ఆశను నింపింది. ఒకరోజు నా ఫ్యాషన్ బ్రాండ్ ఉంటే బాగుంటుంది అనే ఆలోచన పుట్టింది. పార్ట్ త్రీ, పదివేల అప్పుతో వ్యాపారం ప్రారంభం. పంతొమ్మిది వందల తొంభై రెండులో కుటుంబంలో అత్త వద్ద నుండి కేవలం పదివేలు రుణం తీసుకొని కమల్ కుష్లానీ తన తొలి వ్యాపార ప్రయాణం ప్రారంభించారు. అంతా ఇంటి నుంచే మొదలైంది. మిస్టర్ అండ్ మిస్టర్ అనే పేరుతో షర్ట్స్ తయారీ మొదలుపెట్టారు. క్లాత్ ఎంపిక నుండి కట్టింగ్, స్టిచ్చింగ్, విక్రయం వరకు అన్నీ స్వయంగా కమలే నిర్వర్తించారు. వచ్చిన అనుభవంతో వ్యాపారాన్ని విస్తరించే దశలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కంపెనీ పేరును ముఫ్తీగా మార్చారు. ముఫ్తీ అనే పదం సాధారణంగా పోలీస్ అధికారుల సివిల్ డ్రెస్సింగ్ను సూచిస్తుంది. అదేవిధంగా ఈ బ్రాండ్ కూడా రొటీన్ ఫ్యాషన్కు భిన్నంగా వైవిధ్యంతో కూడిన డిజైన్లను అందించాలన్న ఉద్దేశంతో నిలబడింది. రెండు వేలలో రెండు వేల సంవత్సరంలో ముఫ్తీ కంపెనీ పురుషుల స్ట్రెచ్ జీన్స్ పరిచయం చేసింది. దేశంలో ఇది ఒక రకంగా విప్లవాత్మక పరిణామం. మొదటిసారిగా స్ట్రెచ్ మెటీరియల్తో జీన్స్ తయారీ, అది యువతలో ఎంతగానో ఆదరణ పొందింది. కమల్ తీసుకున్న ఈ రిస్క్ భారీగా రివార్డు ఇచ్చింది. జీన్స్ సక్సెస్ తర్వాత ముఫ్తీ బ్రాండ్ వేగంగా విస్తరించింది. సొంతంగా రిటైల్ అవుట్లెట్లు ప్రారంభించడం మొదలైంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ముఫ్తీ బ్రాండ్కు మూడు వందల ఎనభై సొంత రిటైల్ స్టోర్లు, ఒక వెయ్యి మూడు వందల ఐదు మల్టీ బ్రాండ్ అవుట్లెట్లు ఉన్నాయి. అలాగే కంపెనీ ఉత్పత్తులు పలు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలోనూ అందుబాటులో ఉన్నాయి. అప్పట్లో పదివేల అప్పుతో మొదలైన ఈ బ్రాండ్ నేడు ఒక వెయ్యి ఒక వంద యాభై కోట్ల మార్కెట్ క్యాప్ ఉన్న సంస్థగా ఎదిగింది. ఈ విజయానికి వెనుక ఉన్నది ఒక వ్యక్తి పట్టుదల, ఆలోచనపై నమ్మకం, రిస్క్ తీసుకునే ధైర్యం.
Kamal Kushlani గారి జీవితం మనకు చాలా స్పష్టంగా చెబుతోంది. విపత్తుల మధ్యలోనూ అవకాశాలు దాగి ఉంటాయి. ఒక చిన్న కల, చిన్న ప్రయత్నంతో మొదలైన ప్రయాణం కష్టపడితే ఎంత దూరమైనా చేరుకోవచ్చు అనడానికి ఇది ఓ నిదర్శనం. మీ వద్ద పెద్ద పెద్ద పెట్టుబడులు లేకపోవచ్చు, కానీ కల ఉంటే, దానిపై నమ్మకం ఉంటే మీ ప్రయాణం పెద్దదే అవుతుంది. Mufti Success Story మనందరికీ ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. బాధల్ని అవకాశాలుగా మార్చుకోగలిగిన వారే నిజమైన విజేతలు. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక విజయ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. మీకోసం మరో గొప్ప స్టోరీతో మళ్ళీ కలుద్దాం.